వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా రాష్ట్రంలో అక్రమ కేసులు పెడుతున్నారని అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ మద్యం కుంభకోణం అంటూ గతంలో ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన కొందరు వ్యక్తులను అరెస్టు చేయడంపై ఆయన తీవ్రంగా స్పందించారు. కేవలం కక్ష సాధింపులతోనే కూటమి ప్రభుత్వం పాలన కొనసాగుతోందన్నారు. ఇప్పటికే మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం వల్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని, ఇక తమ పార్టీ భవిష్యత్తులో అధికారంలో వచ్చే పరిస్థితి ఉండదని వారికి తెలిసిపోయిందన్నారు. అందుకే వైసీపీని లేకుండా చేయాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి అక్రమ కేసులు అరెస్టులు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఎవరు ఎన్ని చేసినా, ఎంతమందిని అరెస్టు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా వెనక్కి తగ్గదని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ చర్యలతో రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా సెంట్రల్ సర్వీసులకు వెళుతున్నారని అన్నారు. మీరు చేస్తున్న ఈ పనులకు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారని అనంత వెంకటరామిరెడ్డి హెచ్చరించారు.
వారు ఏమీ చేయలేక ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఒక తప్పుడు సాక్ష్యాలను కూడా పుట్టించి ఒక కక్ష సాధింపుతో తప్పుడు కేసులు అనేది కూడా పెట్టి ఈరోజు అరెస్టులు అనేది కూడా అన్యాయంగా అక్రమంగా కూడా ఈరోజు అరెస్టులన్నీ కూడా ఈరోజు కూడా చేస్తున్నారు. రాజకీయ నాయకులనే కాదు, కడకు ఐఏఎస్, ఐపీఎస్ ఇతర పెద్ద పెద్ద అధికారులను మాత్రం కూడా ఈ రాష్ట్రంలో అనేది కూడా విడిచిపెట్టుకోకుండా వారిపైన కూడా తప్పుడు కేసులు పెట్టి, లేకపోతే వాళ్ళు పోస్టింగులు కూడా ఇవ్వకోకుండా ఈ సంవత్సర కాలం నుంచి అంటే దాదాపుగా పదకొండు నెలల నుంచి కూడా ఈరోజు కూడా మనం అంతా కూడా చూస్తూనే ఉన్నాం ఈ రాష్ట్రంలో కూడా. ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల వరకు చూసి అందరూ కూడా విస్తుపోయేటట్టు కూడా ఈరోజు కూడా చేస్తున్నారు ఈ ఖర్చు. ఈరోజు మరొకటి కూడా, ఆ రోజు తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులకు, స్కిల్ స్కామ్ ఇవన్నీ కూడా చేసిన తప్పులకు సాక్ష్యాధారాలతో అన్నీ కూడా ఆ రోజు కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే వారి వారిని లేకోకుండా ఒక కక్ష సాధింపుతో ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని పైన తప్పుడు కేసులు పెట్టి ఈరోజు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఈ కుట్ర రాజకీయాలను చేస్తూ ఎప్పుడూ లేని విధంగా ఈరోజు సర్వీస్లో ఉండే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులనే కాదు, రిటైర్డ్ అయిన ఐఏఎస్ అధికారులు, జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పేషీలో ఉండే సెక్రటరీగా ఉండే ధనంజయ రెడ్డి గారు కావచ్చు, ఓఎస్డిగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి గారిని కూడా విడిచిపెట్టుకోకుండా అరెస్టు చేయడం, తర్వాత ఎక్కడో వారికి ఏదో డైరెక్టర్గా ఉండే ఒక ప్రైవేట్ అతన్ని కూడా బాలాజీ గోవిందప్ప బాలాజీ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా కేవలం కక్షపూరితమైన తప్ప మరొకటి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు పెట్టి ఏదో చేయాలని చెప్పేసి ముందుకు పోతా ఉంది తప్ప మరొకటి కాదని నేను చెప్పి అడుగుతున్నాను. తప్పకుండా కూడా భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఈ ధనంజయ రెడ్డి గారిని కానీ కానీ కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ వీళ్ళందరినీ మీరు అరెస్ట్ చేస్తున్నారే, ఏదో డిస్టిలరీలో నుంచి కూడా డబ్బులు సేకరించినారని చెప్పేసి ఏమని చెప్పి తప్పుడు కేసులు పెడుతున్నారే. ఈరోజు ఈ ఈ స్కామ్ అనేది ఏదైతే మీరు చెప్పారో ఈ స్కామ్లో అరెస్ట్ చేసిన వారందరితో కూడా స్టేట్మెంట్ అనేది తీసుకొని ఈరోజు మీరు కోర్టులో పెడుతుంటే మీ వారు సంతకాలు చేయడానికి వారే చెప్పినారని మీరు చెప్తా ఉన్నా సంతకాలు చేయడానికి ఎవ్వరు కానీ ముందుకు రాలేదు, మేము ఇవన్నీ చెప్పలేదు, వారే స్టేట్మెంట్ రాసి మమ్మల్ని సంతకాలు పెట్టమని బలవంతం చేసినారని చెప్పేసి ఓపెన్గా మే స్ట్రీట్ ముందరే చెప్పిన విషయాలు కూడా చేస్తున్నాం. ఏమాత్రం సిగ్గు ఎగ్గు అనేది కూడా లేకుండా ఈ ప్రభుత్వం తప్పుడు కేసులు పెడతా పోతూనే ఉంది. నేను ఒకటే నేను అడుగుతున్నాను, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం చేసింది ఏమి? ఈ రాష్ట్రంలో మద్యమ అమ్మకాలు కూడా తగ్గించాలని చెప్పేసి, ఈ రాష్ట్రంలో నిజంగా కూడా దానికి మద్యానికి బానిసలు కాకుండా చేయాలని చెప్పేసి అనేకమైన కఠినమైన చర్యలు తీసుకునేది వాస్తవమా కాదా అవుతుంది ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ప్రైవేట్ వాళ్ళకు లేకోకుండా ప్రభుత్వమే ప్రభుత్వం నుంచి వాళ్ళే ఈ మద్యం వ్యాపారం కూడా ఇవన్నీ చేసి ఎక్కడో చోట ఇవన్నీ చేయాలని చెప్పేసి బెల్ షాప్ బెల్ షాపులు ఇవన్నీ కూడా లేకుండా చేసింది ప్రయత్నం చేసింది తప్ప అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రేట్లు అనేది కూడా ఒక్కొక్క బాటిల్ పైన పది నుంచి ముప్పై నలభై రూపాయల వరకు కూడా ఎక్కువ అమ్ముకుంటున్నారు. ఇది స్కామ్, నిజమైన స్కామ్. మేము ఇప్పుడు రండి, ఇప్పుడు ఈ బుద్ధగాలు నేను చూపిస్తాను అనంతపురంలోనే ఎక్కడికి ఏ షాప్ దగ్గర పైనా ప్రతి బాటల పైన కూడా ఈరోజు ప్రైవేట్గా ప్రభుత్వం నిర్ణయించిన ధర ఒకటైతే పది రూపాయల నుంచి ఇరవై ముప్పై రూపాయల వరకు కూడా ఎక్కువ అమ్ముతా అంటే ఈ స్కాములు చేస్తే దీన్ని అరికట్టలేక ఇష్టానుసారంగా బెల్ట్ షాపులు పెట్టుకొని పర్మిట్ రూములు కూడా అన్నీ కూడా పక్కన పక్కన పెట్టుకొని విచ్చలవిడిగా కూడా తాగేటట్లు చేసేసి తాగుబోతులు తయారు చేసిన ఈ ప్రభుత్వమా దీని గురించి మాట్లాడేది? గత ప్రభుత్వాన్ని గురించి ఎందుకు మాట్లాడేది? ఆ రోజు అతను చేసిన పాపమా అది? ఆ ప్రభుత్వం చేసిన పాపమా? ఎందుకంటే వాళ్ళకి ప్రజలపైన నమ్మకం లేదు, ప్రజాస్వామ్యంపైన నమ్మకం లేదు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఓటేరని చెప్పి వాళ్ళు ఎప్పుడో నిర్ధారణకు వచ్చారు. ఈరోజు కూటమిలో ఉండే పార్టీలు అన్నీ కూడా, మూడు పార్టీలు కూడా, భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కూడా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఎవరు కానీ ఈ చంద్రబాబుల నాయకత్వానికి కానీ ఎవరు కానీ ఓటేరని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మళ్ళా కూడా వచ్చే ఎన్నికల్లో కూడా అది పార్టీలు పడితే తప్పకుండా కూడా ఆ పార్టీ రాదని చెప్పేసి ఈరోజు ఏదో రకంగా ఈ పార్టీని లేకుండా చేయాలని చెప్పి చేస్తున్నారు. నేను హెచ్చరిస్తున్నాను, ప్రజాస్వామ్యంలో మీ ఎటువంటి వాళ్ళు ఎవరు కానీ ఇటువంటి చేయలేరు. పెద్ద పెద్ద రాజులు రారాజులే కలిసిపోయారు అంతేకాని కానీ మీ అంత లేదు. తప్పకుండా కూడా ప్రజలే మీకు గుణపాఠం కూడా చెప్తారని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా కానీ ఈ కక్ష రాజకీయాలకు వెంటనే కూడా స్వస్తి చెప్పి మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఇచ్చి ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన చేయండి అని చెప్పేసి మేము ఇస్తున్నాం. లేకుంటే భవిష్యత్తులో మీ పార్టీ కూడా, మీ అన్ని పార్టీలు కూడా పుట్టగతులు లేకోకుండా ఈ ప్రజలే కూడా చేస్తారని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. తప్పుడు కేసులు పెట్టినా, ఎంతమందిని అరెస్ట్ చేసినా, కార్యకర్తల నుంచి మా నాయకుడు పెద్ద నాయకుల వరకు కూడా ఎవరిని అరెస్ట్ చేసినా కూడా రాజకీయ పార్టీగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఇంకా కూడా ఉద్యమించి ఇంకా కూడా ఇంకా ఎక్కువ దాంట్లో తీసుకొని కూడా ముందు తీసుకొని పోతాం. కానీ ఎక్కడ కానీ మీ అటువంటి అదిరింపులకు కానీ బెదిరింపులకు కానీ బెదిరేది లేదు అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని, ఈ కూటమి యొక్క పార్టీలను కూడా హెచ్చరిస్తున్నాం.